ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
40 ఏళ్ళ సంది ఉన్నాం సార్ ఇక్కడ. 40 ఏళ్ళ సంది ఉన్నాము. పెద్ద బావి బొందలు లేక ఉన్నది సార్. ఖాళీ రోడ్డు మీద 10 10 అంత అసలు 10 10 లారీల మట్టి పోసుకొని మా వాకిట్లల్లో ఉన్నాము. ఇంతింతకు నీళ్ళు, ఇంతింతకు నీళ్ళు. రోతలు ఇక్కడనే ఎయిర్పోర్ట్ కిందకెళ్ళి పెద్ద వాగుండే, ఆ వాగు కిందకెళ్ళి నీళ్ళు, రోతలు, పియ్యి, పీనుగలు అన్నీ కొట్టుకొని వచ్చినాయి. కొట్టుకొని వస్తే మా ఇండళ్ళకు, ఆ గుడిసెల ఇండళ్ళకు, రేకుల ఇండళ్ళకు 3 3 4 4 పాములు చంపేసిన మా నీళ్ళకి వెళ్ళి కొట్టుకొని వచ్చి ఇంతింతకు నీళ్ళు వచ్చినాయి. 4 4 రోజులు కూడా ఇండ్లల్లో ఉన్నాం సార్. ఇండ్లల్లో ఉండి కూడా ఈ ఊళ్ళలో భూములు అమ్ముకొని, జాగాలు అమ్ముకొని సార్, మాకేమి వేలు గజాలు లేవు. పొడవులనేమో 20 ఫీట్లు, అడ్డంలో 15 ఫీట్లు. ఆ 15 ఫీట్లలోనే మేము ఇండ్లు కట్టుకొని ఉన్నాం.
బాత్రూమ్ అంతా ఇల్లు.
బాత్రూమ్ అంతా ఇల్లు ఒక్క రూములో. మరి ఆ రూమ్లు మేము ఊళ్ళల్లో ఆస్తులను నమ్ముకొని ఇక్కడ వచ్చి జాగాలు కట్టుకున్నాము. ఇప్పుడు లేచిపోమంటే మేము ఎట్లా లేచిపోవాలి? మేము ఎవ్వరం కూడా ఈ బస్తీలకి మేము పోనే పోము. మాకు ఎట్లా చేస్తారు గవర్నమెంట్ చేసిపోవాలి.
అంతకుముందు ఏమన్నా ఇట్లా నోటీసులు ఇచ్చుడు, ఇళ్ళ నుంచి వెళ్ళిపోండి అని ఏమన్నా
ఎవ్వరు అనలేదు సార్. ఆ ఎయిర్పోర్ట్ గోడ కూడా అసంతకుండే, ఆ గోడను చేరి గూలగొట్టి, పాత గోడ గూలగొట్టి ఆ గోడని సంత జరిపేసిండ్రు. ముందుగాల కూడా అడికిడికి ఇట్లా దుకాణాలు లేకుండే అవన్నీ కూలగొట్టిపించింది మేడం వచ్చి, ఒక ఆమె వచ్చి అవన్నీ కూలగొట్టి ఎయిర్పోర్ట్ గోడ మళ్ళీ కట్టించింది. కట్టించి సంద మాకు ఏ నోటీసు రాలేదు. మేము ఎక్కడ పోము, మా ఉన్నోళ్ళు అందరి ఇండ్లు ఉండాలి సార్.
ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పొమ్మంటే మీరు పోతారా ఇండ్లకి?
మా ఇండ్లు మాకు ఉండాలి, మా ఇండ్లు మాకు ఉండాలి. లేని వాళ్ళకి
వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్లకు, అప్లై చేసుకున్న వాళ్లకు, లక్షల సంఖ్యలో అప్లై చేసుకున్న వాళ్లకు ఇవ్వండి. ఉన్న వాళ్లకు తీసేస్తామంటే అది న్యాయసమ్మతం కాదు కదా.
న్యాయం లేదు, న్యాయం కాదు అది, అది న్యాయమే కాదు.
అది ఏదైతే ఉన్నదో ఉన్న జీవితాన్ని కవరా చేస్తాం అనేది అది కరెక్ట్ పద్ధతేనా? జీవించే హక్కును మొత్తం హరించేది పద్ధతి.
దీన్ని డెవలప్ చేస్తే ఏరోప్లేన్ రాంగ్గా ఏదైనా కూలితే అహ్మదాబాద్లో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడ ఏర్పడతాయని వాళ్ళు కూడా ఒక ఒపీనియన్ ఉంటుంది కదా.
అలాగా సార్, అహ్మదాబాద్లో జరిగితే దేశంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి? అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ ఒకటే కాదు కదా, కొన్ని వందల ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అన్నిట్లలో జరగదు కదా. ఎవరో ఆ యాక్సిడెంట్లో ఎవరో ఒకరు చచ్చిపోతారు. అయితే ఈ చచ్చిపోయినందువల్ల లక్షల మంది వాహనాలు బంద్ చేసుకొని తిరుగుతారా సార్? అట్లా అన్ని లక్షల మంది వాహనాలు బంద్ చేసుకొని తిరుగుతారా? అట్లాంటి అభివృద్ధి ఎట్లా జరుగుతుంది అసలు? ఇది న్యాయం కాదు కదా. అది ఒక వ్యవస్థ ఒక పద్ధతి ప్రకారం కట్టుకున్నారు ఆల్రెడీ. పర్మిషన్ ఉన్నదా లేదా మీ ఎవరేం అనలేదు కాబట్టి కట్టుకున్నారు.
అంటే గతంలో ఏమైనా సిచ్యువేషన్స్ ఇట్లా ఎదురైనాయా?
అలాంటిది ఎప్పుడు లేదు అసలు. గోడే లేదు సార్. ఫస్ట్ మేము ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ గోడే లేదు. మేము దాటిపోయే దాంట్లో టాయిలెట్స్కు బాత్రూమ్కు అంతే బయలుగా వెళ్ళిపోతుండే డైరెక్ట్. అసలు ఎయిర్పోర్ట్ దగ్గరికే పోయి నిలబడి చూస్తుంటే అసలు. అలాంటిది ఇప్పుడు గోడ కట్టిన తర్వాత వాళ్ళకి అంతవరకే ఉన్నామనే ఫీలింగ్ మాలో ఉంది ప్రజలలో. ఇంకా మళ్ళీ ఇక ఇలాంటి ఫీలింగ్ అనేది మాకు ఇంతవరకు రాలేదు అసలు.
ఒకవేళ అకస్మాత్తుగా ప్రభుత్వం కూలగొడితే ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లను వేరే ప్రాంతంలోకి వెళ్ళి నివసించే అవకాశాలు ఉంటాయి, ఇండ్లు కట్టుకునే అవకాశాలు ఉంటాయి.
ఆ అవకాశం ప్రభుత్వానికి చేతులు జోడించి విన్నపిస్తున్నాము. ఆ అవకాశం మా ప్రజలకు, ఇక్కడున్న నివాసులకు, బస్తీవాసులకు ఎట్లాంటి పరిస్థితుల్లో కల్పించకూడదు. లేదంటే మాకు బ్రతుకులు శూన్యమైపోతాయి అంత.
ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ధనికులా లేకపోతే పేదలా?
కడుపేదలు వాచ్మెన్ పని చేసుకొని ఆటో రిక్షాలు నడుపుకొని మెల్లమెల్లగా ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు చదివిపించుకుంటూ కట్టుకున్నారు. అంటే ఇప్పుడు ఒకటి మీద ఒకటి, అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ముగ్గురు బిడ్డలు ఉన్నారు. వాళ్ళకు గూడైతే ఉండాలి కదా సార్, వదిలిపెట్టలేం కదా.
ఆ కరెంట్ ఉన్నప్పుడు ఎక్కడ పోయినరు మరి?
అది మీరు న్యాయసమ్మతంగా ఆలోచించండి.
వందల సంఖ్యలో ఇక్కడ భయపడతా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నారు మీకు?
అది ఇవ్వాలి సార్, భరోసా ఇవ్వాలి ప్రజలకు. ప్రజలమైన మేము జీవించే హక్కును హరిస్తా అంటే అది న్యాయసమ్మతం కాదు. అది జీవించే హక్కును హరిస్తాము, మొత్తం కాలరాస్తామంటే అది ఎలా న్యాయసమ్మతం అవుతుంది సార్ అది?
ఇప్పుడు వచ్చి అప్పుడు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏ బాధ లేదు. ఈ ఎయిర్పోర్ట్ బంద్ అయినాక ఇప్పుడు బాధ చేస్తారు, ఏందో ఏం అర్థం కాదు. ఇంకోటి పబ్లిక్ తిరిగే ఇలా ప్యాసింజర్లు ఏం ఎక్కే ఎయిర్పోర్ట్ లేదు.
అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని శంషాబాద్ తరలించారు.
శంషాబాద్ షిఫ్ట్ చేసారు వాళ్ళ గురించే, వాళ్ళొక్కలే.
ఇక్కడ కేవలం విఐపికి సంబంధించిన ప్లేన్సే మాత్రం ఇక్కడ ల్యాండ్ అవుతూ ఉంటాయి. మరి అట్లాంటి నేపథ్యంలో ఇంత ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు అనుకోవచ్చు?
అదే అర్థం కావట్లేదు సార్. ఎయిర్పోర్ట్ వివిఐపి ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక మినిస్టర్ పోతాడు, కానీ ఈడ వేల మంది వస్తారు. ఇప్పుడు ఫ్లైట్ కుడితే వివిఐపి ఒకరిద్దరు ఉంటారేమో, ఈడ ఫ్లై కుడితే 2000 మంది, 3000 మంది, 20,000 మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏడ చంపుతావు? ఇంకోటి నీకు రన్వే ముందు లేదు, మాది బస్సు పక్కన ఉన్నాం. ఒకవేళ ఫ్లైట్ మూమెంట్ కావాలన్నా కూడా రన్వే మీదకించి లేము. రన్వే ముందు ఉంటే హైట్ ఉంటే మీరు తీయండి దాన్ని, ఓకే. మాది పక్కన ఉంది, మీకు సంబంధం లేదు, ఎయిర్పోర్ట్కి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు ఎటు వచ్చి ఈ టైంలో అన్ని బిల్డింగ్లు కట్టుకున్నాక ఎయిర్పోర్ట్ బంద్ అయింది,
అంటే బిల్డింగ్ ఎత్తులో ఉండడం వల్ల సిగ్నలింగ్ ప్రాబ్లం ఏమైనా వస్తుందని మీకు ఏమైనా చెప్పిరా?
ఏమీ చెప్పలేదు సార్. మీ పర్మిషన్ ఉందా, పర్మిషన్ ఉందా, పర్మిషన్ ఉందా లేదా, నోటీస్ ఇచ్చారు, దీన్ని సబ్మిట్ చేయమన్నాడు. ఇది ఇప్పుడు ఏం చేసి ఎవరు ఏమన్నా మా దగ్గర ఏమైనా ఉంటే సబ్మిట్ చేస్తాం, మా దగ్గర ఏమీ లేదు.
మరి ఏం లేకుండా కరెంట్ బిల్ ఎట్లా ఇచ్చారు? ఇంటి పన్ను ఎట్లా ఇస్తూ ఉన్నారు? ఎట్లా ఎన్ని రోజుల నుంచి కాలేయంలో తీస్తూ ఉన్నారు ఇక్కడ?
మేము ఇది 50 ఏళ్ళ నుంచి ఉన్న బస్సు.
50 ఏళ్ళ నుంచి అప్పుడు ఫుల్ పెద్ద బండి వస్తే ఇంట్లో గిన్నెలు సౌండ్ వస్తుండే. అట్లాంటి మూమెంట్ నుంచి ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి శంషాబాద్ వెళ్ళిపోయినాక డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. సీసీ రోడ్లు, డ్రైనేజ్, మాకు అంత భరోసా వచ్చింది. కంటోన్మెంట్ వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నా కట్టుకోమని చెప్పారు. వాళ్ళేం మాకు అబ్జెక్షన్ చేయలే. ఒకవేళ ఇట్లాంటిది అబ్జెక్షన్ ఉంటే కట్టుకోకపోవు. ఊర్లో భూమి అమ్ముకొని వచ్చారు అందరూ. ఊర్లో ఎకరనో 2 ఎకరాలు ఉంటే పిల్లలు పెరిగింది, పెళ్ళిళ్ళైన. ఇప్పుడు 20 ఏళ్ళకున్న చిన్న పాప, ఇప్పుడు పెళ్ళి అయింది, పిల్లలు వాళ్ళ సంసారం వల్ల వాళ్ళకు ఒక రూమ్ పైన వేసి ఇవ్వాలి. అట్లా వేసుకోరు. రెంట్లో వాళ్ళు తీసుకోవట్లేదు. ఇక్కడ రెంట్లకి కిరాయిలు లేవు. సొంతంగా 30 గజాల ఒక్కొక్క రూమే, పైన కొడుకు ఇంకో కొడుకు ఉంటే ఇంకో పైన అట్లా తీసుకొని బతురు. ఈడ మొత్తం రెక్కాడితే కానీ దొక్కాడితే కానీ పబ్లిక్ ఇది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఉన్న పలంగా ఇల్లు ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ అంతా కూల్చివేతలు చేస్తామంటూ ఎయిర్పోర్ట్ అథారిటీ చెప్తే వెళ్ళి మళ్ళీ వేరే ప్లేస్లో ఇల్లు కట్టుకునే అవకాశాలు ఉంటాయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో.
ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ఎవ్వరు పోరు. సావనన్న వస్తారు కానీ బస్సుని వదిలే పరిస్థితి లేదు. ఎంతమంది రాని సస్తే మొత్తం బస్సు మొత్తం ప్రాణాలు తీసుకొని చంపి తీసుకోమను. ఎవ్వరికి ఎవరికి అంత ఎవ్వడు రాలేడు, వచ్చినా ఈ నుంచి పోలేడు. ఎందుకంటే మేము కష్టపడి కట్టుకున్న ఇండ్లు ఇవి. ఎవడో దయాదాక్షిణ్యాల మీద బతలేం. చేతనైతే మాకు సాయం చేయమను, అంతేగాని మా జోలికి రావద్దు, మా ఏరియాలో రావద్దు.
ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఇదే నియోజకవర్గానికి ఎంపీగా ప్రాతినిధ్యం వహించిండు.
ఏదన్నా
ప్రాతినిధ్యం వహించిన సమయంలో ఇక్కడికి వచ్చి అందరు కూడా ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పిండు స్వయంగా ఆయన్నే చెప్పి, మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయనే పాలననే తెలంగాణ కొనసాగుతుంది. మరి ఆయన కలిసే ప్రయత్నం చేసిరా? కలిసినప్పుడు ఆయన ఏం చెప్పిండు మీకు?
మేము ఇప్పుడే పబ్లిక్లో అందరికీ అర్థమవుతుంది. ఈ టీవీలు చూసి అందరికీ ఎంపీ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి పోయి లేదా ఇక్కడికే పిలిపించి, అన్న మా పరిస్థితులు ఉన్నాయి, మీరు రిప్రజెంటేషన్ ఇక్కడ మీరు పోయి రేవంత్ రెడ్డి సార్తో, మేము పోయి డైరెక్ట్ పోలేము కదా, మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే మాకు గణేష్ అన్న ఉన్నాడు, ఆయన మా సమస్యను తీసుకొని రేవంత్ రెడ్డి సార్ దగ్గరే చెప్పాలి. ఇంకోటి ఆయన ఎంపీగా చేసిండు, మా బస్సు మీద అవగాహన ఉంది ఆయనకు, కంటోన్మెంట్ మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి మాకు సాయం చేస్తారని అనుకుంటున్నాం. వాళ్ళు మేము పోవడం కంటే వాళ్ళు వచ్చి ఇట్లనే మీరు వచ్చి మీరు ఇంటర్వ్యూ ఎట్లా తీసుకోరో, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, ఎంపీ వచ్చి ఒకరోజు తిరిగి మీ సమస్యలు ఏమున్నాయి, మీకు ఎందుకు భయపడుతున్నారు, నేనున్నా, నేను మాట్లాడతా, మీరు నిమ్మలంగా ఉండండి.
ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందినటువంటి ఎమ్మెల్యే శ్రీ గణేష్, ఆయన ఏమన్నా ఇక్కడికి వచ్చి మీకు భరోసా ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేసిండా ఇన్ని రోజుల నుంచి?
ఇప్పటిదాకా ఏం ఈ విషయం మీద ఎమ్మెల్యే సార్ ఏం మాట్లాడలేదు. ఇప్పుడు మేము అడుగుతాము, ఫోన్ చేసి మాట్లాడతాం, లేదంటే పిలుస్తాం, అన్న మా ఏరియాలో అందరు భయపడుతుర్రు, మీరు వచ్చి చేయండి అని చెప్పి అడుగుతాం, పిలిపిస్తాం, వస్తే ఓకే, లేదంటే క్యాంప్ ఆఫీస్కి పోయి అడుగుతాం. ఎందుకంటే మా అవసరం, ఎలక్షన్ల ఓట్ల టైంలో వాళ్ళు వస్తారు, ఇప్పుడు మా అవసరం కాబట్టి మేము పోతాం. ఏం పోతుంది, పోతాం. ఎంపీ దగ్గర కూడా పిలుస్తాం.
తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, మల్కాజ్గిరి సిట్టింగ్ ప్లేస్ కూడా బీజేపీ పార్టీదే. మరి ఎందుకు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు ఇప్పటి వరకు కూడా?
అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు లైట్ తీసుకురు. ఇప్పుడు నోటీసులు అందరికీ రాలేదు కదా, ఒక 20 మందికో 30 మందికే వచ్చినాయి. ఈ 30 మందితో అయిపోతుంది అనుకుంటారు. 30 మందికి పోయి 3000 మందికి వస్తాయి నోటీసులు. ఇప్పుడు చాలామందికి అర్థమైతలేదు, నాకు రాలేదని సంతోషం పడ్డారనుకో, అప్పుడు 30 మంది పోయి 3000 మందికి వస్తాయి, అప్పుడు అందరు బాధపడాలి. నేను కోరుకునేది ఏంటంటే ఈ చిన్నగా ఉన్నప్పుడే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. మనకు ఏందో ఎంపీ దగ్గర నుంచి మనము హామీ తీసుకోవాలి. ఆయన పోయి సెంట్రల్లో మాట్లాడతాడు, ఆయనే కాబట్టి మాకు ఎంపీ ఆయనే కాబట్టి మాకు ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి దగ్గర పోయి ఎమ్మెల్యే సాబ్ మాట్లాడాలి, ఈటల రాజేందర్ పోయి ఆయన మినిస్టర్ దగ్గర పోయి మాట్లాడి మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు కూడా మేము చెమటోర్చి కట్టుకున్నటువంటి ఇండ్లు ఉన్న పలంగా వెళ్ళమంటే ఎక్కడికైనా వెళ్తాము, మాకు ఆత్మహత్యలే శరణ్యం అంటూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్వయంగా ఇప్పటి వరకు కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు మీకోసం పట్టించుకోలేకపోతున్నాయి?
అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని తీసేస్తే వెళ్ళిపోతామని అనుకోరు. ముసలి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇన్నేళ్ళ నుంచి సెంటిమెంట్, ఇక్కడనే ఉన్నారు, అందరితో కలిసి ఉన్నారు, 50 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు వయసుగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యారు. వాళ్ళకి ఈ ఏరియా మీద సెంటిమెంట్, వాళ్ళు అదే అంటారు, సస్తారు వాళ్ళు. ఇంకా కొన్ని రోజులు అయితే ఆటోడాకు వచ్చి చచ్చిపోతారు. ఎందుకంటే డబ్బులు ఇప్పుడు భూములన్నీ అమ్మేసిర్రు. నిజంగా ఒకవేళ అట్లాంటి పరిస్థితి వచ్చిందనుకో ఆటోడాకు వస్తుంది, ముసలోళ్ళకి ఏముంది, ఉట్టిగానే చనిపోతారు.
ముసలోళ్ళు కాదు, వాళ్ళు సంపాదించింది ఏందని అడుగుతారు కదా కొడుకులు కోడళ్ళు.
ఇప్పుడు అట్లా పరిస్థితి చాలామంది చనిపోతారు. దయచేసి ఇప్పటికీ ఎవ్వరు సావక ముందే గవర్నమెంట్ మేల్కొని ఇక్కడ ఉన్న బస్సువాసుల అనుమానాలను అసలు బిల్డింగ్ తీస్తామనుకుంటుర్రా?
ఇప్పుడు నోటీసులే ఇంక ఇవ్వలేదు ప్రభుత్వం, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎందుకు ఇంత భయాందోళనకు గురవుతా ఉన్నారు?
ఎందుకు ఇవ్వలేడు సార్ నోటీసు? ఇగో ఇదే నోటీసు, ఈ నోటీసే, నోటీసు ఇవ్వకపోవడం ఏంది?
అంటే కొంతమందికే ఇచ్చారని చెప్తున్నారు.
అదే కొంతమందికి, ఇప్పుడు కొంతమందికి ఎందుకు ఇస్తుర్రు? అందరికి ఇచ్చిరనుకో ఏమవుతుంది, మొత్తం హంగామా అయిపోతుంది, మంటలు వేస్తుంది. ఇక్కడ
అవకాశాలు ఉన్నాయి అందరికి ఇచ్చేటువంటి అవకాశం.
మూమెంట్ ఉంది సార్. ఇప్పుడు అందరి బిల్డింగ్లు కట్టుకోరు, అందరికి ఇస్తారు. ప్రత్యేకంగా నాకే ఇచ్చినని కాదు, 30 మంది పోయి 300 మంది అవుతుంది. ఈ 30 మందితోనే అనుకున్న 3000 మందికి వస్తుంది. అప్పుడు ఈ 15 వాళ్ళు ఇవన్నీ అనుమానాలు ఎవరు చెప్పాలి? ఈ అనుమానాలు తీర్చాలి బాధ్యత ఎవరిది? లోకల్గా ఉన్న మా లీడర్లు, మా ఎమ్మెల్యే సాబ్, మా ఎంపీ సాబ్, ఇగో ఈ ఫ్లోర్ ఉంది, సిగ్నలింగ్ ఇబ్బంది ఉంది, ఫస్ట్ ఫ్లోర్ ఉన్నది, సెకండ్ ఫ్లోర్ ఇట్లా ఉంది, మీరు ఇంతే మట్టుకు తీసేసుకోండి, మిగతా మీ ఇళ్ళకి ఏం కాదు, ఒక భరోసా చెప్పాలి. వాళ్ళు చెప్పాలి.
ఇప్పటిదాకా.
అంటే ఇప్పుడు బస్తీ లీడర్లు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇద్దరు ఉండుంటారు. ఎలక్షన్లో భాగంగా ఇక్కడికి వచ్చి ఓట్లు అడిగారు. మరి వాళ్ళు ఏమంటున్నారు మీరు ఇప్పుడు అడిగితే?
ఈడ లీడర్లు తిరిగిన లీడర్లు ముందుకు రారు. ఎందుకు రారంటే, నేను టీవీలో మాట్లాడానుకో, అరే అన్న ఏమంటాడో, ఎందుకు చెప్పినావు అని అంటాడేమో, ఇట్లా ఓలోలాలు భయపడతారు. మేము ఏ వాళ్ళకి మేము ఇండివిజువల్, మాకు అందరూ ఒకటే, మాకు పబ్లిక్, మాకు పబ్లిక్ అంతా పబ్లిక్తోనే ఉంటాం. కాబట్టి దయచేసి ఒకటే సార్, మాకు ఎమ్మెల్యే ఎంపీ వచ్చి మా బస్సులో పర్యటించాలి, మా ఏరియాలో విజిట్ చేయాలి. విజిట్ చేసి మా ఏరియాలో ఉన్న పబ్లిక్ అనుమానాలు నివృత్తి చేస్తే జర ప్రశాంతంగా బతుకుతారు, ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అసలు ఎంత పోతుంది, బిల్డింగ్లు పోతున్నాయా, లేకైనా ఒకడు అంటాడు 150 ఫీట్లు కటింగ్ అవుతుంది అంటారు. 150 కటింగ్ అయితే వీళ్ళ బతుకులు ఎక్కడ పోవాలి? పోనీ బిల్డింగ్ ఒక ఫ్లోర్ పోతుందా, 2 ఫ్లోర్ పోతా, పోనీ ఇంత హైట్ అనేది ఉండాలి, అదన్నా చెప్తారు. అస్సలు సార్ ఎయిర్పోర్ట్ అథారిటీకి మా బస్సు మీద ఎటువంటి అథారిటీ లేదు, వాళ్ళకి ఏం సంబంధం? ఇక్కడ ఎయిర్పోర్ట్ బంద్ అయిపోయింది, సిగ్నలింగ్ ఏముంది, సిగ్నలింగ్ ఏముంది, ఎంత ఉందో అవసరం ఉంటే సిగ్నలింగ్ గురించి చెప్పు.
అంటే మళ్ళీ డెవలప్ చేస్తామంటున్నారు కదా ఎయిర్పోర్ట్.
ఈడ డెవలప్, ఈడ వీళ్ళందరిని చంపి డెవలప్ చేసుకోమని, బస్సు పబ్లిక్ని చంపేసి డెవలప్, పబ్లిక్ లేనిది డెవలప్ ఎందుకు సార్? ఏది డెవలప్ చేసినా పబ్లిక్ గురించే కదా. మరి మొత్తం బస్సుని తీసేయాలనుకుంటురా? ఏదో ఉంది గవర్నమెంట్ దగ్గర, ఏదో వేరే ప్లానింగ్ ఉందా ఏముందా తెలియదు. అదంతా ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఖాళీ ఫస్ట్ ఇప్పుడు నోటీస్ ఇద్దాం, సెకండ్ ముందు పోదాం, ఈ ఫీలింగ్తో చేస్తుర్రు. మరి లాస్ట్కి వస్తే ఏం జరుగుతుంది అనేది క్లారిటీ లేదు.